శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని 4వ శ్లోకాన్ని ఈరోజు తెలుసుకుందాం. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఇక ఈ శ్లోకంలో అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. ఎంత గొప్ప విషయాన్ని చెప్తున్నారంటే మూలతత్వం గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఎలా అమ్మవారి చేతుల్లో అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. ఆ భవాని, ఆ తల్లి చేతుల్లో అంకుశం, పాశం, ధనుస్సు, పంచబాణాలు ధరించి ఉంది, పూల బాణాలు. కానీ ఆమె చేతిలో అభయముద్ర, వరద ముద్ర లేదు. ఆ విషయాన్నే ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు గొప్పగా చెప్తున్నారు. అమ్మా, త్వదన్యః నీకంటే ఇతరమైన అమ్మా, త్వత్ అదన్య అన్య ఇతరులైన వాళ్ళు, నీకంటే ఇతరమైనటువంటి దేవతలు, దేవ దైవతగణ దేవతా సమూహం అంతా కూడా పాణిభ్యాం తమ చేతుల యందు అభయ వరదో అభయముద్ర వరద ముద్ర ధరించి ఉంటారు దేవతలు. దేవతలందరూ కూడా ఏం ధరించి ఉంటారు? అభయముద్ర వరద ముద్ర ధరించి ఉంటారు. అమ్మా నీవు మాత్రం అలా లేదు. త్వమేకా నువ్వు ఒక్కదానివే, నైవాసి అలా అభయముద్ర వరద ముద్ర పెట్టుకోవడం లేదు. ప్రకటిత వరాభీత్యభినయ అమ్మా ప్రకటన పూర్వకంగా వరద అభీత అభీత్య అభయముద్ర అభినయ అభినయించడం లేదు, నువ్వు పెట్టుకోవడం లేదు. నువ్వు ఒక్కదానివే తల్లి, నీ చేతుల్లో అభయముద్ర వరద ముద్ర పెట్టుకోవడం లేదు. ఎందువల్లంటే ఆమె చేతుల్లో ఏమున్నాయని చెప్పేశారు లలితా సహస్రనామంలో. ఏం చెప్పారు? పాశము, అంకుశము, పుష్పబాణాలు, ధనుస్సు ధరించింది, కోదండం ధరించింది ఆమె. కాబట్టి ఆమె చేతుల్లో అభయముద్ర వరద ముద్ర లేవు, అట్లా ఉంది అమ్మవారు. కాబట్టి అది చెప్తున్నాడు, అమ్మ నువ్వు ఒక్కదానివే, అందరు దేవతలందరూ కూడా ఈ అభయముద్ర వరద ముద్ర పెట్టుకుంటున్నారు, కానీ నువ్వు ఒక్కదానివే. త్వమేకా ఒక్కదానివే, నైవాసి పెట్టుకోవడం లేదు, ధరించడం లేదు. ఏంది? ప్రకటిత వరాభీత్యభినయ వరా అభీత్య అభయముద్ర. నువ్వు ప్రకటించడం లేదు, పెట్టి చూపించడం లేదు, నేను అభయం ఇస్తాను, నేను వరం ఇస్తాను చెప్పడం లేదమ్మా, నువ్వు ఒక్కదానివే చేయడం లేదమ్మా అని చెప్తున్నాడు. కానీ భయాత్రాతుం దాతుం, కానీ నీ యొక్క నువ్వు మాకు వాళ్ళు ఏమి ఇస్తా ఉన్నారు, అభయం పోగొడతా ఉన్నారు, వరములు ఇస్తా అన్నారు అని చెప్పడానికి కోసంగా పెట్టుకున్నారు. మన దేవతా వ్యవస్థలో ఉండే విగ్రహాలన్నీ కూడా వాళ్ళు ముద్రలు పెట్టుకో ఉంటారు. ఆ ముద్రల్లో ఉండే ఆంతర్యం ఏంది? మనల్ని రక్షించడానికి కోసమే వాళ్ళు ధరించుకో ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఎవరికి అన్ని వాళ్ళ ఆయుధాలు ధరించడం కానీ, వాళ్ళ ముద్రలు ధరించడం కానీ, వాటి వెనుక అంతా కూడా ఆ దేవతా విగ్రహం నీకు ఏమి ఇస్తుందో చెప్తుంది. మనకు సంకేత భాష ఇస్తుంది అది. మనం ఒక విగ్రహాన్ని చూడంగానే మనకు ధైర్యం రావాలి. ఎందుకు? ఉదయం లేచి ప్రపంచ విషయాల్లో అనేకమైన భయాలతో ఉంటాం మనం. ప్రపంచంలో ప్రతి అడుగు భయమే. ఎందువల్ల? ప్రకృతి ఒక పక్క విజృంభించుంటుంది, మన చుట్టూ ఉన్న మనుషులు అలాగే ఉంటారు, మన చుట్టూ ఉన్న జీవరాశి అలాగే ఉంటుంది, మనల్ని భయపెట్టే రకంగా ఉంటాయి. ఏ రోగం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ పరిస్థితులు ఎలా వస్తాయో తెలియదు, అన్నింటికీ మనం భయపడుతూ ఉంటాం. కాబట్టి ఈ భయం మనకు ప్రపంచ విషయాల్లో ఉన్నంతసేపు మనకు భయం ఉంటుంది.
అందుకనే భగవంతుని చూడడానికి గుడికి వెళ్ళంగానే ఎదురుగ్గా స్వామి ఇలా పెట్టుకుంటాడు. అంటే నేనున్నా, నీకేం భయం లేదు అని చెప్పడం. నీకేం భయం లేదు, ప్రపంచ విషయాలు భయపడుతున్నావా, ఇంటి విషయాలు భయపడుతున్నావా, నో నో, నేనున్నా, నేను నీకు అండగా ఉన్నా అని చెప్పడానికి కోసంగా. ఇప్పుడు మనమైనా అంతే కదా, ఎవరిదా మనకు భయపడుతూ మన ఇంటికి వచ్చారు, ఉండు నేను ఉన్నాను, నేను ఉన్నాను అని మనం చేయి వేసి వాడికి ధైర్యం చేసి చెప్తాం కదా, నేను ఉన్నా కదా నీకెందుకు అని మనం కూడా చేతులు ఊపుతాం. అలాగే దేవతా విగ్రహాలు కూడా మనం గుడికి వెళ్ళంగానే ధైర్యం చెప్పడం కోసం నిలబడి ఉంటాయి. మేమున్నాము మీకు అండగా, భయపడొద్దు, ప్రపంచ విషయాలు చూసి ఇంటి విషయాలు చూసి భయపడబాకండి, మేమున్నాం అని చెప్పడానికి మేము అభయం ఇస్తున్నాం, మీకు భయాన్ని పోగొట్టే శక్తి మాకుంది, మమ్మల్ని ఆశ్రయించుకోండి అని చెప్పడానికి వాళ్ళ చేతిలో పెట్టుకుంటారు. అలాగే మనకు ప్రపంచంలో ఉండాలంటే మనకి ఎన్నో కోరికలు, అవన్నీ తీర్చుకోవాలంటే మన వల్ల కాదు, సాధ్యం కాదు. అవి తీర్చుకునే శక్తి లేనప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తాం, అప్పుడు వాళ్ళు వరములు ఇస్తారు. నీకేం కోరికలు కావాలో ఆ కోరికలను మేము తీరుస్తామని చెప్పి వరదముద్ర ధరించి ఉంటారు చేతుల్లో. అప్పుడు మనం ధైర్యంగా పోయి భగవంతుడి దగ్గర మొక్కుకొని మన కోరికలు తీర్చమని చెప్పి మనం అడుగుతుంటాం. అంటే వాళ్ళు తీరుస్తారు నమ్మకం ఉండబట్టే కదా మనం గుళ్ళకు పోయి ఎక్కడో మారుమూల ప్రాంతంలోంచి కూడా ఏడుకొండలవాడ, వెంకటరమణ, ఆపద మొక్కులవాడ, పాహిమాం రక్షమాం అని అక్కడెక్కడి నుంచో కేకలు పెడతాం. ఏ సమస్య వచ్చినా కేకలు పెడతాం. ఆయన వచ్చి మనం రక్షిస్తున్నాడు కదా, సమయానికి రక్షిస్తున్నాడు కాబట్టి ఇది ఇంతమంది ఆ కొండ మీదకి పోతున్నారు. కేవలం కోరికలు తీర్చడం కాదు, ఆ ఆపదల నుంచి రక్షిస్తున్నాడు. అటువంటి ఆయన కోసంగా పరిగిస్తున్నారు జనం. ఇంతమంది ఎందుకు పోతున్నారు? రోజుకు అన్ని వేల మంది ఎలా పోతున్నారు? అన్ని లక్షల మంది ఎందుకు దర్శనానికి పోతున్నారు? ఎందుకు పోతున్నారు అంటే కోరికలు తీరుస్తున్నాడు కాబట్టి. అలాగే దేవతా విగ్రహాలన్నీ చెప్తాయన్నమాట, మేము నీకు అభయం ఇస్తున్నాము, నీకు వరములు ఇస్తాము అని చెప్తున్నారు. కానీ అమ్మ నువ్వు చెప్పడం లేదమ్మా, అట్లా నువ్వు మాత్రము చేతులను ఇటు పెట్టుకోకుండా నువ్వేందో అంకుశం, పాశం, మళ్ళీ పూల బాణాలు, ధనుసు పట్టుకొని కూర్చున్నావు. ఎట్లమ్మా ఇట్లా ఉన్నావే నువ్వు, మాకు ఇట్లా చెప్పడం లేదు, నువ్వు అభయముద్ర వరద ముద్ర ఇవ్వడం లేదే అనుకుంటారా? ఈయన భక్తుడు కాబట్టి వెంటనే చెప్తున్నాడు, అమ్మవారి గురించి లలితా పరాభట్టారి గురించి అట్లా అనుకోవద్దు. ఎందుకు అనుకోకూడదట? వెంటనే చెప్పేస్తున్నాడు, భయాత్రాతుం దాతుం, భయం నుంచి రక్షించడానికి కోసంగా ఆమె దాతుం ఇవ్వడానికి కోసంగా ఏమిస్తుంది? ఫలమపిచ, నువ్వేం కోరుకుంటే ఆ కోరికలని ఆ ఫలం ఎలా ఇస్తుంది? వాంఛా సమధికం, నువ్వు వాంఛ కోరిక, నీవు ఏ కోరిక కోరుతావో దానికి రెట్టింపు అధికంగా ఇచ్చేస్తున్నాను. ఎలా ఇస్తుంది? శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. అమ్మా, తవ హి నీ యొక్క చరణావేవ నీ పాదాలే అనుగ్రహిస్తాయమ్మా. ఆ భయాన్ని పోగొట్టే శక్తి, ఆ వరములిచ్చే శక్తి నీ పాదాలకే ఉంది. చేతుల దాకా మేము పోయి చూడాల్సిన అవసరం లేదు. తలంచుకొని వస్తూ కూడా నీ పాదాలు అటు చూస్తే చాలు, వెంటనే నువ్వు ఇచ్చేస్తావు. నీ చేతుల దాకా వచ్చి మేము చూడబడలేదు. చేతుల్లో అభయముద్ర ఉందా, వరద ముద్ర ఉందా, ఇస్తుందా ఇవ్వదా అని మేము ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందువల్ల? శరణ్యే లోకానాం, అన్ని లోకాల్లో ఉండే వాళ్ళని కూడా నీ పాదాలు రక్షిస్తున్నాయి. అంత గొప్ప పాదాలు నీ పాదాలు. కాబట్టి అటువంటి పాదాలే ఇస్తున్నప్పుడు ఇక నీ చేతులు అభినయిస్తే ఎంత, అభినయించకపోతే ఏముంది అక్కడ? కాబట్టి అమ్మా, మిగతా దేవతలంతా కూడా అభినయం చూపిస్తున్నారు. మేము ఇస్తాము, మేము వరాలు ఇస్తాం, అభయముద్ర ఇస్తాం, మేము భయాన్ని పోగొడతాం అని చెప్పడానికి కోసమైనా ధరించున్నారు. కానీ నువ్వు మాత్రం అలా లేవు. ఎందువల్లంటే నీ పాదాలే అవన్నీ మేము అడిగినవన్నీ ఇచ్చేస్తున్నాయి. అంత గొప్ప పాదాలు నీ పాదాలు. కాబట్టి అంత గొప్ప పాదాలు కాబట్టి ఇంక చేతుల్లో నువ్వు ధరించాల్సిన అవసరం కూడా లేదు. మాకు ఆ ధైర్యం ఇస్తున్నా, నీ పాదాలే ఇచ్చేస్తున్నాయి తల్లి అని స్తోత్రం చేశాడు శ్లోకంతో. ఎంత బాగా చెప్పాడు. త్వదన్య పాణిభ్యాం, త్వదన్య నీ యొక్క నీకన్నా ఇతరమైనటువంటి దైవతగణ దేవతా సమూహం అంతా కూడా పాణిభ్యాం చేతుల యందు అభయవరదో అభయముద్ర వరద ముద్ర ధరించి ఉన్నారు. త్వమేకా నువ్వొక్కదానివే, నైవాసి నువ్వొక్కదానివి ధరించడం లేదు, ప్రకటిత ప్రకటించడం లేదు. నేను చేస్తాను అని దేవతా విగ్రహాలు చెప్తాయి, ప్రకటిస్తాయి. అలా నువ్వు ప్రకటించడం లేదు. ఏమని? వరాభీత్య వర అభీత్య, నేను వరములు ఇస్తాను, మీకు భయాన్ని పోగొడతానని చెప్పి నువ్వు ప్రకటించడం లేదు. మరియు అభినయ, నువ్వు అభినయించడం లేదు. అభినయం ఎక్కడ ఉంటుంది? మనకు నాట్యకళలో ఉంటుంది. భరతనాట్యంలో వాళ్ళు ముద్రలు వేస్తారు, ముద్రలు వేసి నృత్యం చేస్తారు. అది అభినయం. అంటే అభినయం అంటే అర్థమైంది, వాళ్ళు ఏం చేసే వాళ్ళ భావాలని ముద్రల ద్వారా తెలియజేస్తారు.
నృత్యంలో ఏం చూపిస్తారు మనకి? వాళ్ళ ముద్రలు వేయడం వల్ల ఏం చెప్తున్నారు? వాళ్ళు ఏ ఏ పాటలో ఏముందో ఆ సన్నివేశాన్ని మనకి వాళ్ళ ముద్రల ద్వారా చూపిస్తారు. భరతనాట్యంలో నాట్యంలో ఉండేది అదే కదా. అదాగా అభినయించడం లేదమ్మా నువ్వు, వాళ్ళంతా అభినయిస్తున్నారు, చూపిస్తున్నారు వాళ్ళంతా. కానీ నీవలా కాదు, నువ్వు అలా చేయడం లేదు. నువ్వేం చేస్తున్నావు? నీవు భయాత్రాతుం, మాకుండే భయాన్ని త్రాతుం రక్షించడానికి కోసంగా, దాతుం ఇవ్వడానికి ఏమిస్తావు? ఫలమపిచ ఫలం ఇస్తావు. ఏం ఫలం ఇస్తుంది? వాంఛా సమధికం. వాంఛ అంటే కోరిక. ఆ కోరిక మేమేం కోరుకుంటామో దానికన్నా అధికంగా ఇస్తావు ఫలం, అధికమైన ఫలం ఇచ్చేస్తావు. అది కూడా ఎట్లా ఇస్తున్నావు? తవ హి చరణావేవ నిపుణౌ. అమ్మ నీ పాదాలు, తవ నీ యొక్క పాదాలే, వేవ నిపుణౌ, చరణం అంటే పాదాలు, నీ యొక్క పాదాలే అటువంటి నైపుణ్యం కలిగి ఉన్నాయి, అటువంటి సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఎటువంటి సామర్థ్యం కలిగి ఉన్నాయి అవి? ఆ భయాన్ని పోగొడతాయి, మరియు కోరిన కోరిక కన్నా కూడా అధికంగా ఫలితం ఇచ్చేంత గొప్పగా కోరికలు తీర్చేస్తావు, ఫలం ఇచ్చేస్తావు. అటువంటి గొప్పదాని నువ్వు అని చెప్పి స్తోత్రం చేశారు ఆదిశంకరాచార్యులు. ఇంకా లోపల విషయం గమనిస్తే మనం ఈ శ్లోకంలో ఏం చెప్పదలుచుకున్నారు ఆదిశంకరాచార్యులు అంటే, మామూలుగా దేవతలందరూ కూడా ఏమి చెప్తారు మనకి? మనకు ప్రపంచ విషయాల్లో ఉండే భయాన్ని పోగొడతారు, మన కోరికలు తీరుస్తారు, అందుకే ఉన్నారు మనం అనుకుంటాం. కానీ ఆ ముద్రల వెనక ఎంతో రహస్యం ఉంది. ఇప్పుడు మన ముద్ర ఇలా పెట్టారు వాళ్ళు. పెట్టారంటే అర్థమైంది, ఈ ముద్ర ఇలా ఉంది అంటే ఏం చెప్తున్నారు? నీకు అభయం ఇస్తున్నానని చెప్తున్నట్టుగా ఉంది. కానీ నీకు భయం దేని వల్ల వస్తుంది? ప్రపంచ విషయాల వల్ల వస్తుంది. ప్రపంచాన్ని వదిలి ఈ ఎదిగితే, నువ్వు జ్ఞానంతో ఎదిగితే నీకు మోక్షం ఇస్తాం, మోక్ష ఫలం ఇస్తాం అని చెప్పడానికి పెట్టుకున్నారు వాళ్ళు. అది అర్థం. పైకి మాత్రం చెప్తుంది ఆ అర్థము, లోపల అర్థం ఏంటంటే నీకు అభయం ఇస్తున్నాం, అసలు ప్రపంచ విషయాలను వదిలేసి మమ్మల్ని పట్టుకుంటే నీకు ప్రపంచంలో ఉండే భయం పోవడమే కాకుండా అసలు పుట్టడం చావడం అని ఆ భయం కూడా లేకుండా మేము చేసేస్తామని చెప్పడానికి ఇలా పెట్టుకుంటారు. అలాగే వరద ముద్ర, వరములు ఇచ్చేటువంటి వెనక పెడతారు. ఇలా ఇస్తున్నాం వరములు. ఏ వరం ఇస్తారు? లౌకికంగా ఉండే ప్రపంచ విషయాల్లో ఉండే కోరికలు కూడా మేము తీరుస్తాం, కానీ మాకు అంతకన్నా గొప్ప శక్తి ఉంది. ఏందది? మోక్షం అనే ఫలం కూడా మేము ఇస్తాం. నువ్వు ఆ కోరిక కోరుకోని రా, దాన్ని కోరుకోవాలంటే కింద మా పాదాలు ఆశ్రయించు.
వెంటనే పాదాలు ఆశ్రయిస్తే నీకు మోక్షం ఇచ్చేస్తాం, ప్రపంచంలో ఉండి ఈ బాధలన్నీ పోతాయి నీకు, అలాంటి శక్తి మాకుంది అని ఆ విగ్రహాలు చెప్తున్నాయి మనకి. నాకు సందేశం ఇస్తుంది, ప్రతి విగ్రహం మనకు సందేశం ఇస్తుంది, ఒక్కొక్క దాంట్లో మనకు తెలుస్తుంది. ఇది మిగతా దేవతల గురించి. ఇంకా అమ్మవారి గురించి ఏం చెప్పదలుచుకున్నాడు ఆయన? అమ్మవారి యొక్క పాదాల్లోనే అంత గొప్పతనం ఉంది అని చెప్తున్నాడు. అమ్మవారి పాదాలే మనకు అభయం ఇస్తాయి, వరములు ఇస్తాయని చెప్పేస్తున్నాడు. అంటే అర్థమైంది ఎందుకు చెప్తున్నారు ఆ విధంగా? ఎందుకు అసలు చేతులు తీసుకొచ్చి చెప్పడం ఎందుకు, మళ్ళీ కాళ్ళున్నాయని చెప్పడం ఏందిదంతా అంటే ఆయన నిగూఢమైన లోపలుండే అర్థాన్ని మనకు చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు? మనకు రెండవ శ్లోకం చెప్పేశాడు. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం. అమ్మవారి పాదంలోంచి ఒక రేణువు, ఆ ఇద్దరి పాద పద్మాల మధ్యలోంచి ఒక రేణువు వచ్చి, ఆ ధూళి కణం వచ్చి ఈ విశ్వంలో బ్రహ్మ సృష్టి చేయడానికి, విష్ణుమూర్తి స్థితి చేయడానికి, ఆ శివుడు లయం చేయడానికి వీలవుతున్నదని చెప్పారు ఆ శ్లోకంలో. అంటే అర్థమైంది, ఈ విశ్వమంతా ఎక్కడుంది? ఆమె పాద రేణువు కిందే ఉంది విశ్వమంతా. అప్పుడు కింద ఉన్నప్పుడు ఆమె చూడాలంటే ఏం పట్టుకోవాలి నువ్వు? నీకు ఇక్కడ విశ్వంలో లోపల ఉన్న భూమి మీద ఉన్న వాడికి నీకేం కనిపిస్తాయి? పాదాలు ఒకటే కనిపిస్తాయి. పైనుండే శరీరం ఎట్ట కనిపిస్తుంది? ఆ పాదాల కింద ఉంది మన లోకాలన్నీ, 14 లోకాలు దీని కింద ఉన్నాయి. దాంట్లో భూమిలో మనం ఉన్నాం. మనం చూడాలంటే మనకేం తలెత్తి పైకి చూస్తే ఏం కనిపిస్తుంది? ఆ పాదాలు ఒకటే కనిపిస్తాయి, ఇంకేం కనిపించవు, కనిపించే ఛాన్స్ లేదు. అది అంత నిగూఢమైన విషయాలు కూర్చోబెట్టి చెప్తాడు ఆదిశంకరాచార్య. ఆయన గొప్పతనం అది. అందుకే ముందు శ్లోకాలు చెప్పి కంటిన్యూషన్ చెప్తున్నప్పుడు మనం దాంతో లింక్ పెట్టుకుంటే మనకు అర్థమైపోతుంది ఎందుకు చెప్తున్నాడు ఈ విధంగా అనేసి. అందువల్ల పాదాలను ఒక అర్థం, ఒక అర్థం ప్రకారం పోతే అది అర్థం. ఇంకా అమ్మవారికి అసలు నువ్వు అభయముద్ర చెప్పాల్సిన అవసరం ఉంది ఇన్ని? అందుకనే శరణ్యే లోకానాం ఆ పదం ఉపయోగించేశాడు. అక్కడే ఉంది అంత కిటుకు. శరణ్యే లోకానాం, లోకాలన్నింటికీ ఆమె శరణం, శరణ వేడుకుంటే ఆమె అభయముద్ర వరద ముద్ర లేకుండానే ఆ సామర్థ్యంతో ఆ రెండు తీర్చేస్తోంది అని చెప్పేశాడు శ్లోకంలో. అంటే అర్థమైంది, ఆమె పాద రేణువు కిందే ఈ 14 లోకాలు ఉన్నాయి, లోకాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ లోకాలన్నీ రక్షించబడాలంటే అసలైన మూల పదార్థం ఇక్కడి నుంచే వచ్చింది. కాబట్టి ఈ మూలతత్వమే రక్షించాల్సింది ఈ 14 లోకాలను. అది లోపల అర్థం. అందుకే శరణ్యే లోకానాం ఎంత బాగా చెప్పాడు ఆయన.
అమ్మా నిన్ను శరణ వేడుకుంటే ఈ 14 లోకాల్లో ఉండే వాళ్ళందరూ కూడా తరించిపోతారు. ఇంకా మేము భూమి మీద ఉండేవాళ్ళకి చెప్పేదేముంది, 14 లోకాల్లో ఒక లోకంగా భూలోకం, మేము కూడా అంతే, నీ పాదాలు పట్టుకుంటే మేము తరించిపోతాం అని చక్కగా చెప్పేస్తున్నారు. ఎంత బాగా ఆయన ఆలోచన చేసి చెప్తున్నాడు ఈ శ్లోకాన్ని. అంటే ఏమి ముందు శ్లోకాల్లో ఏం చెప్పాడో దాని కొనసాగింపుగానే ఈ శ్లోకం తీసుకొచ్చాడు. ముందే చెప్పేశాడు. మా ముందు శ్లోకంలో ఏం చెప్పాడు? అవిద్య పోతుందని చెప్పాడు, దరిద్రం పోతుందని చెప్పాడు, జడత్వం పోతుందని చెప్పాడు, మోక్షం కూడా వస్తుందని చెప్పేశాడు. అయిపోయింది. అమ్మవారు నీకు అన్నీ ఇస్తారని చెప్పేశారు. అన్నీ ఇచ్చే ఆమెకు మళ్ళీ అభయముద్ర వరద ముద్ర ధరించాల్సిన అవసరం ఏముంది? ఆమెకి అవసరమే లేదు. ఆమె అన్నీ ఇస్తుందని ముందే తెలిసిపోయింది మనకి. ఇబ్బంది అంటూ ఏం లేదు. ఇంకా భూమి మీద బతకడానికి ఏమేం కావాలో అవన్నీ ఇస్తుంది, తర్వాత మోక్షం కూడా ఇస్తానని చెప్పేసింది ముందు శ్లోకం చెప్పేశాడు. ఇంకా దాన్ని కొనసాగింపు ఏం లేదు. అంటే ఆమెను ఏం చెప్తున్నాడు మనకేం సందేశం ఇస్తున్నాడు? ఆ పాదాలు ఆశ్రయించమని చెప్తున్నాడు మనకి. ఎందుకు? అందుకనే శరణ్యే లోకానాం, లోకాలన్నీ కూడా అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తాయి. నీవు కూడా అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే అమ్మే శరణ్యం. శరణ్యం అంటే దిక్కు. నువ్వు తప్ప దిక్కు నాకెవరు లేరు తల్లి అని పట్టుకుంటే, ఆ పాదాలను ఆశ్రయిస్తే నీకు ప్రపంచంలో ఉండే ఆ భయాన్ని పోగొడుతుంది, ప్రపంచంలో కావాల్సిన ధనము అన్ని వరాలు ఇస్తుంది. మళ్ళీ ఇది కాకుండా మోక్షమనే వాంఛా సమధికం, దానికన్నా అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తున్నాడు. అప్పుడు మనకు డౌట్ వస్తుంది, మరి దైవ దేవతా గణమంతా ఇవ్వలేరునా అని మనకు సందేహం వస్తుందిగా. అలా చెప్పడం లేదు ఆయన. ఆయన చాలా గొప్పగా చెప్తున్నారు విషయాన్ని. ఏం చెప్తున్నారు అసలు విషయం? ఇప్పుడు ఒక మన ఇంట్లోనే చూసుకుందాం. మన ఇంట్లో ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు. ఎవరో వచ్చి భిక్షం వేయమని అడిగారు. మన పిల్లవాడు ఏం చేస్తాడు? మన ఇంట్లో ఉండే బియ్యం బస్తాలోంచి బియ్యం దోశలతో తీసుకుపోయి వేస్తాడు, అంతేనా? ఇప్పుడు మన ఇంట్లో ఉండే ఆ బియ్యం బస్తా ఆ పిల్లవాడు సంపాదించాడా? సంపాదించలేదు. మనం కదా సంపాదించాం. మనం సంపాదించిన దాన్ని ఆ పిల్లవాడు తీసుకెళ్ళి అడిగిన వాళ్ళకి ఇచ్చాడు కదా. ఇప్పుడు ఆ పిల్లవాడిని వచ్చి ఎవరన్నా మీ ఇల్లు నాకు రాసివ్వండి అంటే ఆ అబ్బాయి ఏం చేస్తాడు? నాకు తెలియదండి, అమ్మా నాన్న అడగండి అంటాడు, అంతేనా?
ఎంతవరకు ఇవ్వగలడు? తన ఇంట్లో తనకెంత స్వతంత్రం ఉంది, తల్లిదండ్రి ఎంత స్వతంత్రం ఇచ్చారో దాన్ని మాత్రమే తీసుకొచ్చి ఇవ్వగలడు, అంతే. దేవతా గణమంతా కూడా ఎక్కడున్నారు? లోకాల్లో ఉన్నారు. ఆమె లోకాతీత గుణాతీత సమాత్మిక. ఆమె ఎటువంటిది? లలితా సహస్రనామం లోకాలకన్నిటికీ అతీతమైంది ఆమె. ఆమె అనుకుంటే అన్నీ ఇవ్వగలదు, కానీ లోకాల్లో ఉండేవాళ్ళని చర్చిస్తారు మనకి. ఇప్పుడు ఏ విధంగా ఆ పిల్లవాడు ఇచ్చాడో మనం పోయి లోకాల్లో ఉండేవాళ్ళు అడిగామనుకో, మాకేమన్నా కావాలి మిగతా దేవతా గణాన్ని, వాళ్ళు ఏం చేస్తారు? అందుకే కదా బ్రహ్మదేవుడు ఇప్పుడు రాక్షసులందరూ తపస్సు చేస్తారు. తపస్సు చేసినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ముందు అడిగేది ఏంది? మాకు జన్మ లేకుండా చేయమని అడుగుతారు. అది నేను చేయను, మరణం లేకుండా చేయమంటాడు. నాకు చేత రాదంటాడు ఆయన. ఎందుకు? నాకే మరణం ఉందని నీకేం చేస్తానంటాడు ఆయన. ఎందుకంటే వాళ్ళ కాలానికి లొంగిపోయినారు దేవతా సమూహం అంతా. కానీ ఆ వాళ్ళకు టైం నిర్ణయించిన వాళ్ళు ఎవరు? ఆ శివశక్తులు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారు? ఆ శివుణ్ణి అడగండి అయ్యా, మరణం లేకుండా ఉంది, నన్ను అడగబాకని చెప్తాడు బ్రహ్మదేవుడు. అంటే ఎంతవరకు లిమిట్స్లో ఉన్నవైతే ఇవ్వగలరు, లిమిట్ దాటిన వాళ్ళు ఇవ్వలేరు. అలాగే మోక్షం కూడా వాళ్ళు ఇవ్వలేరు. మరణము తప్పించలేరు, మోక్షము ఇవ్వలేరు, రెండు ఇవ్వలేరు. కాబట్టి ఆ విషయం చెప్తున్నాడు ఈ శ్లోకంలో. అమ్మా, లోకాలన్నీ నీ కింద పాదం కింద ఉండేవి కదా, అణువు కింద నుంచి వచ్చే అన్నీ. వీళ్ళందరూ ఈ దేవతలందరూ కూడా ఎవరికి ఎంతవరకు ఇవ్వగలరు? కేవలం అభయం ఇస్తాము, వరములు ఇస్తారని చెప్పి పెట్టుకొని అవి ప్రకటించి ఎంతవరకు ఇవ్వగలరు అంతవరకు ఇవ్వగలరు, వాళ్ళ శక్తిమైన ఇవ్వగలరు, మిగతా అంత ఇవ్వలేరు. ఇప్పుడు మన ఇంట్లోనే ఒక ట్యాంక్ ఉంది, పైన ప్రతి రూమ్లో ఒక కొళాయి ఉంది. పైన ట్యాంకులో నీళ్లుంటే నీకు కింద కొళాయిల్లో అన్ని రూముల్లో నీళ్ళు వస్తాయి, అంతేనా? కొళాయిలు నీళ్ళు ఇస్తున్నాయి, కానీ ఈ నీళ్ళకు ఆధారం ఏంది? పైన ట్యాంకే. అలాంటిది అమ్మవారు. అలాగే ఇప్పుడు విశ్వానికి అంతటి కూడా ఆమె ట్యాంక్ లాంటిది, పైన ఉంది. ఆమె అక్కడి నుంచి మిగతా శక్తుల ద్వారా పంపిస్తుంది, ఎవరు అడిగినా పంపిస్తుంది. ఎందుకు? కొళాయి తిప్పుకుంటే వచ్చేస్తాయి నీళ్ళు, అంతే. అంతవరకు ఇవ్వగలరు. కానీ పెద్ద జలాశయం ఏమంటే ఇవ్వలేరు. కొళాయిలు ఎంతవరకు వస్తాయి అంతవరకు వస్తాయి నీళ్ళు. అలాగా అమ్మవారు తత్వాన్ని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. మిగతా దేవతలు ఇస్తున్నారమ్మా, వాళ్ళు చేతిలో పెట్టుకొని చేస్తున్నారు, కానీ వాటి అన్నింటికీ మూల శక్తివి నువ్వు. మొట్టమొదటి చెప్పేశాడు శివశక్త్యాయుక్తో. ఆ శక్తితోనే కలిసినప్పుడే శివుడే సమర్థుడవుతున్నప్పుడు, ఆ శక్తితో కలిసినప్పుడే, శక్తిని పొందినప్పుడే త్రిమూర్తులు దేవతలంతా పనిచేస్తున్నప్పుడు మిగతా దేవతలు అందరి దేవతలు ఇవ్వాలంటే వరాలు ఎక్కడి నుంచి ఇస్తారు? అభయం అంటే ఎక్కడి నుంచి ఇస్తారు? ఆ మూలతత్వం నుంచి తీసుకొని మనకు శక్తి ఇస్తారు. అంతే కదా వాళ్ళు చేసే పని. అది చెప్తున్నాడు. అమ్మా, అందరి దేవతలకి కూడా నువ్వే శరణం, లోకానాం అందరికీ దిక్కు నువ్వే, అన్ని లోకాలకు దిక్కు నువ్వే, మాలాంటి సామాన్యులకు నువ్వే దిక్కు, కాబట్టి నీ పాదాలు పట్టుకుంటే మేము ధన్యులం అయిపోతాం అని చెప్పేస్తున్నారు. అందుకే కదా పాదాలు పట్టుకోవడం కోసం మనం పట్టుకోలేమని చెప్పి మన గుళ్ళల్లో ఏం ఏర్పాటు చేశారు? శటగోపురం పెడతారు. శటగోపురం మీద ఏముంటుంది? రెండు పాదాలే ఉంటాయి. ఆ పాదాలు మనం అందుకోలేమని చెప్పి మనం మన శిరస్సు మీద పెడతారు. ఎంత తెలివిగా పెట్టారు మన పూజా విధానంలో. ఎప్పుడైనా తెలుసుకోండి, పాదాలు పైన ఉన్నాయి, పాదాలు గుర్తించండి, నమస్కరించండి అని చెప్పడానికి. మనం అది పెట్టించుకోవడానికి కూడా ఊరికే పోయి నమస్కారం చేసుకొని అక్కడ కూడా మన కోరికలు చెప్పి వచ్చేస్తాం. కానీ ఆ పాదాలు ఎప్పటికైనా చూడాలి అని అని అనే ఆలోచన మనకేం రాదు. మన ఊరికే అక్కడ పెట్టుకోవాలి పద్ధతి అనుకో పెట్టుకొని వస్తాం. దాని మీద ఉండే పాదాల గుర్తులే. ఆ పాదాలు మనం గుర్తించాలి. గుర్తించి శరణు వేడుకోవాలి. అమ్మా నువ్వే దిక్కు, నీ పాదాలే నాకు దిక్కు అని చెప్పి ప్రార్థిస్తే ఆమె లోకంలో నువ్వు తరించడానికి అన్ని ఏర్పాటు చేస్తుంది. తర్వాత మోక్షాన్ని కూడా ఆమె ప్రసాదిస్తుంది. అది చెప్పడానికి ఈ శ్లోకంలో ఇంత గుప్తంగా కూర్చోబెట్టి విషయాన్ని చెప్పారు. ఈ విధంగా ఈరోజు మనం సౌందర్యలహరిలోని 4వ శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం.